Welcome to my channel Mister Box Office. So guys, మన ఛానల్ మీరు మొదటిసారి కానీ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. సో మనం మ్యాటర్లో కానీ వచ్చేస్తే, సో powerstarpawankalyan గారు లేటెస్ట్ మూవీ అయితే మనకు తెలుసు haraharaveramallu. సో ఇదైతే ఈ మంత్ అయితే జూన్ ట్వెల్త్న అయితే రిలీజ్ అవబోతుంది. అది కూడా వరల్డ్ వైడ్గా అయితే రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు కానీ మనం చూసుకుంటే ఏంటంటే ఇక్కడ హరిహర వీరమల్లు చిత్ర యూనిట్ అయితే ఇక్కడ మనకైతే ఒక బిగ్ అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది గైస్. సో చూసుకుంటే ఏంటంటే హరిహర వీరమల్లు మూవీ టీం అయితే ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి అయితే ఇక్కడ డిస్కషన్ అయితే చేయడం అయితే జరిగింది గైస్. సో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే మనకి తిరుపతిలో అయితే నిర్వహించాలని అయితే చిత్ర యూనిట్ అయితే నిర్ణయించుకుంది గైస్. సో ఈ నెల ఎనిమిదిన అయితే ఎస్వి యూనివర్సిటీలోని తారక రామ స్టేడియంలో అయితే వేడుకలు అయితే జరగనుంది గైస్. సో ఏర్పాటు చేసుకునేందుకైతే ఎస్వి యూనివర్సిటీ ఎస్వి యూనివర్సిటీ ఒక యూనివర్సిటీలో అయితే ఆల్రెడీ అయితే ఇక్కడ వీళ్ళైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. సో ముందుగానే ఐదో తేదీ నుంచి అయితే ఇక్కడ అనుమతించాలని అయితే చిత్ర యూనిట్ని అయితే కోరుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ దానికి తగ్గట్టు అయితే అనుమతి కూడా ఇక్కడ లభించడం అయితే జరిగిందని అయితే తెలుస్తుంది గైస్. సో మన అందరికీ తెలుసు ఈ యొక్క ఈ యొక్క మూవీని అయితే ఇక్కడ నిర్మిస్తున్న వాళ్ళైతే ఏఎం రత్నం గారు అయితే నిర్మిస్తున్నారు. అలాగే క్రిష్ అండ్ జ్యోతి కృష్ణ గారు అయితే ఈ మూవీని అయితే డైరెక్ట్ చేస్తున్నారు. సో ఈ ఒక ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే గ్రాండ్ సక్సెస్ అవ్వాలని అయితే మనం అందరూ అయితే కోరుకుందాం గైస్. సో అలాగైతే ఇప్పటివరకు అయితే చాలా మూవీస్ అయితే ఇక్కడ మనకు తిరుపతిలో అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. సో చేసుకున్న ప్రతి ఒక్క మూవీ కూడా ఏంటంటే blockbuster hit and industry hits కూడా కొట్టడం అయితే జరిగింది, మనం పాస్ట్లో అయితే చూసుకున్నాం. అలాగే చూసుకుంటే ఏంటంటే ఇక్కడ హరిహర వీరమల్లు కూడా అలాంటి ఘనతను అయితే ఇక్కడ సాధించే ఛాన్స్ అయితే మనకు కనిపించే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇది చాలా పార్ట్స్గా అయితే వస్తుంది. సో ఫస్ట్ పార్ట్ అయితే ఇక్కడ మనం చూసుకుంటే అయితే మనం ఆల్రెడీ చాలా టీజర్స్ ఇవన్నీ చూసాం కాబట్టి సో అవుట్ నుంచి అయితే మూవీ పైన అయితే చాలా హైప్ అయితే ఉంది గైస్. సో మంచి స్టోరీతో వస్తున్నారు కాబట్టి సో గ్రాండ్ సక్సెస్ అయితే సాధిస్తారు. సో ఎంతమంది అయితే ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్తున్నారో సో వాళ్ళందరూ అయితే కింద కామెంట్ చేయాలి. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేసి సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. Thank you. జై హింద్.